వెలుగొండ ప్రాజెక్టును ఈ నెలలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా జాతికి అంకితం చేయనున్నట్లు రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ ఆదిమూలపు సురేష్ తెలిపారు. సింగరాయకొండ మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కాలేజీలో నాలుగో విడత వైఎస్ఆర్ ఆసరా చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం ఆయన మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. ఎర్రగొండపాలెంలో తాను ఎంతో అభివృద్ధి చేశానని, తాను చేసిన అభివృద్ధి చెప్పాలంటే ఒకరోజు పడుతుందని మంత్రి సురేష్ తెలిపారు. ఎమ్మెల్యే స్వామి అధికారంలో ఉన్నప్పుడు కొండపి నియోజకవర్గంలో ఏం అభివృద్ధి చేశారో చర్చకు సిద్ధమా అని డిమాండ్ చేశారు. ఎంతసేపటికి స్వామి వెలుగొండ ప్రాజెక్టు గురించి, మార్కాపురం జిల్లా గురించి మాట్లాడతాడని, మా విధానంలో ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గాన్ని జిల్లాగా చేసినట్లు తెలిపారు. ఆ ప్రకారం మార్కాపురానికి అన్యాయం జరగకుండా పరిపాలనా పరంగా ముందుకు తీసుకెళ్లేందుకు సబ్ కలెక్టర్ను నియమించామన్నారు. టీడీపీ హయాంలో వెలుగొండ ప్రాజెక్టు పనులు నత్తనడకన నడిచాయని విమర్శించారు. మా అధినేత విధానం ప్రకారం ఎన్నికల వ్యూహంలో భాగంగా 60 పై చిలుకు నియోజకవర్గాల్లో అభ్యర్థులను మార్చారని, అందులో ఎస్సీలతో పాటు బీసీలు, ఓసీలు కూడా ఉన్నారని గుర్తు చేశారు. ఎమ్మెల్యే స్వామికి భయం పట్టుకుందని, అభివృద్ధి చేసి ఎన్నికల్లో ఓటు అడగటం అతనికి, అతని అధినేతకు చేత కాదని, గొడవలు సృష్టించి గెలవాలన్నదే వారి అభిమతమన్నారు. తాను 2 నెలల్లో నియోజకవర్గంలో ఏం అభివృద్ధి చేశామో చెప్పి ఎన్నికల్లో ఓటు అడుగుతానని మంత్రి సురేష్ వివరించారు. కొండేపి గడ్డపై వైసీపీ జెండా ఎగురవేయటమే తన లక్ష్యమని తెలిపారు.
ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో నా అభివృద్ధి ఏం కావాలనో నేను చేసింది ఏం చెప్పాలంటే ఒక రోజు పడుతుంది. ఒక వీడియో ఒక 2 గంటల సినిమా చూపిస్తాను నేను. ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ 46 కోట్ల రూపాయలు, 26 కోట్ల రూపాయలు అప్గ్రేడేషన్ 100 బెడెడ్ హాస్పిటల్ ఎర్రగొండపాలెంలో, దోర్నాల్లో 45 కోట్ల రూపాయలతోటి మల్టీ స్పెషల్ హాస్పిటాలిటీ, దోర్నాల్లో ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ ఏర్పాటు చేయడం, రైతు బజార్ దగ్గర నుంచి కళ్యాణ మండపాల దగ్గర నుంచి చివరకు గుళ్ళకు కావాల్సినటువంటి ఆర్చీలు కూడా నా సొంత నిధులతో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి మతానికి, ప్రతి ప్రభుత్వ కార్యాలయాలు ఎట్లా పనిచేస్తుందో తెలుసారా? ఏదైనా కార్యక్రమం అటెండ్ అయ్యాడా? ఏదైనా సంక్షేమ ఫలాలు ఏదైనా ఆయన చేసినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించే స్థాయికి వెళ్ళిపోయినటువంటి వ్యక్తి నియోజకవర్గంలో అనేకమైనటువంటి కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు పడకేశారు. సంగమేశ్వర ప్రాజెక్టు పూర్తి చేయాలని ఒక ఇంగిత జ్ఞానం కూడా లేదు. అసలు ఈ యొక్క వ్యవస్థలో, ఈ యొక్క మన సచివాలయ వ్యవస్థలో ఆయన భాగస్వామి అయ్యాడు ఎప్పుడన్నా? అసలు సచివాలయ వ్యవస్థ ఎలా పనిచేస్తుందో ఆయనకు తెలుసా? ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందో అనిపించేశాడా? 4.5 సంవత్సరాలు నిద్ర కుంభకర్ణులాగా నిద్రపోయి ఈ రోజు లేచి ఎక్కడ మళ్ళీ ఆయనకు మరి చురుకు అయిందో మాకు తెలియదు. కానీ ఈరోజు మేము వచ్చిన తర్వాత ఈరోజు గడప గడపకు కార్యక్రమం అని చెప్పి షూరిటీలు గ్యారంటీలు అని పట్టుకొని తిరుగుతూ ఉంటే ప్రజలకు ఎప్పుడైనా అందుబాటులో ఉన్నాడా? ప్రజలకు ఎప్పుడైనా ఆ సమస్యలు పరిష్కారంలో ఏమైనా చేశాడా? ఏ మండలంలో ఎంతమంది ఆఫీసర్లు, సచివాలయ సిబ్బంది ఎంతమంది ఉన్నారని చూసారా? ఎందుకు ఊరికే ఆయన పెద్ద నోరేసుకొని మరి పిట్ట కొంత కూతగానం అన్నట్టు ఆయన పెద్ద నోరేసుకొని పడినంత మాత్రాన ఆయన మాట్లాడిన మాటలు అసత్యాలు, అది సత్యాలు కావు. అక్కడ ఏం జరిగింది ఏం కథ అనేది ఎర్రగొండపాలెంకి వచ్చి చూడమనండి. ఎర్రగొండపాలెంలో నేనేం చేశానో వచ్చి చూడమనండి. ఎర్రగొండపాలెంలో అభివృద్ధి ఏంటో చూడమనండి. ఆ ఎర్రగొండపాలెంలో వాళ్ళ నాయకుడు మరి దళితుల మీద చేసినటువంటి విమర్శలు, మరి దాని మీద బేషరతుగా క్షమాపణ చెప్పాలని నేను మరి వారిని నిలదీసినందుకు, ఈరోజు ఈ విధంగా దాడులు చేస్తూ ఈ విధంగా మాట్లాడుతూ ఆదిమూలం నీ అంతు చూస్తా, ఆదిమూలం నీ మూలాలు లేకుండా తెలుస్తాను, ఈరోజు నువ్వు చెత్త అని చెప్పి ఎన్ని మాట్లాడినా ఓటర్ దేవుళ్ళు ప్రజలు నిర్ణయించేది చెత్త బంగారం అనేది వాళ్ళు కాదు. వాళ్ళు ఎవరు చెత్త ఎవరు బంగారమో రేపు కొండపి నియోజకవర్గ ప్రజలు తెలుస్తారు. నువ్వు 5 సంవత్సరాల్లో ఏం చేసావు మేము కూడా చెప్తాం కదా. ఈరోజు.
ఎర్రగొండపాలెం నుంచి చొక్కా ఇప్పేసి పంపించారు ప్రజలు.